బీజేపీ మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ ఉన్నారు. చెప్పండి లక్ష్మీనారాయణ గారు, రాష్ట్రంలో తాజాగా జరుగుతున్న వివాదం ఇప్పుడు ఏదైతే ఈ మీరు కార్యక్రమం చేపట్టారు, అలాగే రాష్ట్ర రాజకీయ పరిణామాలు కూడా రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ఇటు మీరు ఎంపీ స్థానాలు 8 గెలిచాక పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది?
పార్టీ అంటే 8 ఎంపీ స్థానాలను ప్రజలు గెలిపించడం ద్వారా అంటే రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం మీరే అనేటువంటి నిర్ణయాన్ని ప్రజలు ప్రకటించారు. మ్యాండేట్ అని ఇది మ్యాండేట్గా స్వీకరిస్తామని కాంగ్రెస్ నాయకత్వం అన్నది. మ్యాండేట్గా స్వీకరించేటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీ ఓటింగ్ పర్సెంటేజ్ 36% ఇచ్చినటువంటి విషయాన్ని అంగీకరించాలా? వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోతే, ప్రజలను మరి మోసం చేస్తే ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ భారతీయ జనతా పార్టీ సన్నద్ధంగా ఉంది, ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు అనేటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి వారి విషయాన్ని వారు గ్రహించాలి.
అంటే మీ పార్టీ తరఫున మొక్కల కార్యక్రమం చేపట్టారు, దీని ప్రత్యేకత ఏంది, ఎన్ని రోజులు చేస్తారు?
శ్యామాప్రసాద్ ముఖర్జీ బలిదాన దినం, కాశ్మీరు దేశ సమగ్రతకు సవాలుగా పరిణమించినటువంటి 370 ఆర్టికల్ను రద్దు చేయాలని ప్రాణాలను బలిపెట్టిన ఆ అమరజీవి బలిదానం సందర్భంగా మరి ఆనాటి నుంచి వారి జయంతి అయినటువంటి 6వ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అమ్మ పేరు మీద ఒక మొక్క, అమ్మ ఏ రకంగా అయితే మనను ఆలనా పాలన చూసుకుని మనల్ని పెంచి పెద్ద చేసిందో ఆ తల్లి పేరు మీద, ఆ తల్లితో కలిసి కానీ ఆ తల్లి పేరు మీద కానీ ఈ మొక్కను నాటి మరి ఆ ప్రేమను, తల్లి చూపిన ప్రేమను మొక్క మీద చూపి దాన్ని పెంచాలనేటువంటిది లక్ష్యం. ఆ 5 లక్షల మొక్కలను తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పోలింగ్ బూత్లో 10కి తగ్గకుండా నాటాలనేటువంటిది సంకల్పం.
ఇప్పుడు నీట్ పరీక్ష పైన ప్రతిపక్ష విద్యార్థి సంఘాలు అంటే పార్టీలు వివిధ మీకు మీ వైరిపక్ష పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, వామపక్ష విద్యార్థి సంఘాలు ఇళ్ళ ముట్టడి, బీజేపీ నేతల ఇళ్ళ ముట్టడి కార్యక్రమం చేపట్టాయి. దాన్ని ఎట్లా చూస్తారు?
అంటే నేను ఒక విషయం చెప్తా ఉన్నాను. తేజస్వి యాదవ్కు అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి ఈ నీటు పేపర్ లీకేజ్కి సంబంధించి మరి మాస్టర్ మైండ్గా తెలుస్తున్నటువంటి సందర్భంలో, సిబిఐ ఎంక్వైరీ ఒకవైపు జరుగుతున్నటువంటి సందర్భంలో కుట్ర ఎక్కడ జరిగింది, ఎవరు జరిపినారు కుట్ర అనేటువంటి బట్టబయలు అవుతుంది. నేను ఆందోళన చేస్తున్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా దోషులైనటువంటి వాళ్ళు బయటకు వస్తారు, కఠినంగా శిక్షించబడతారు. చట్టం ఆ రకంగా, ప్రభుత్వం ఆ సంకల్పంతో ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుని పైన అంటే నిలబెట్టే అంటే ఎంపిక చేసే ప్రక్రియ కేంద్ర నాయకత్వం తీసుకుంది, కసరత్తు ప్రారంభిస్తోంది. రాష్ట్ర అధ్యక్షుల రేసులో మీరు ఉన్నారా ఏంటి?
అంటే భారతీయ జనతా పార్టీ నిర్ణయించేటువంటి విషయాన్ని, పార్టీ నిర్ణయించేటువంటి అంశాన్ని పార్టీ సైనికులు ఎవరైనా కూడా ఆ నిర్ణయాన్ని అంగీకరిస్తారు, ముందుకు పోతారు. ఇక్కడ పోటీ అనే భారతీయ జనతా పార్టీలో ఎవరు ఏ సందర్భంలో మరి పార్టీకి సారథ్యం వహించాలనేటువంటి విషయాన్ని పార్టీ అన్ని విషయాలను గమనించి నిర్ణయిస్తుంది, సీనియర్లను సంప్రదించి నిర్ణయిస్తుంది. ఆ రకమైనటువంటి సంస్థాగత ప్రక్రియ నిరంతరంగా పార్టీలో కొనసాగుతుంది. ఇది కుటుంబ పార్టీ కాదు, ఇది క్యాడర్ బేసిక్ ఆర్గనైజేషన్. కార్యకర్తల మనోభావాలను, పార్టీ అవసరాలను, పార్టీ దిశానిర్దేశం చేసేటువంటి విషయంలో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను పరిగణలోకి తీసుకొని పార్టీ నిర్ణయిస్తుంది, అందరూ శిరోధార్యం వహిస్తారు.
అలాగే ఇప్పుడు ఒకవైపు అధ్యక్షుని ఎంపిక ప్రక్రియ జరుగుతుంది, మరోవైపు ఏమో ఎమ్మెల్యేలంతా ఎవరికి వాళ్ళు విడివిడిగా ఎవరి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి చూస్తే ఎమ్మెల్యేల మధ్య సఖ్యత దెబ్బతింటుంది. అలాగే ఎల్పీ అంటే లెజిస్లేచర్ పార్టీ ఎమ్మెల్యేల సమావేశాలు కూడా జరగడం లేదు అనేది ఒకటి చర్చ జరుగుతుంది. దీన్ని ఈ పరిణామం పార్టీకి నష్టం కలిగించదా? దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే లెజిస్లేచర్ పార్టీ నాయకుడి నేతృత్వంలో రాష్ట్ర పార్టీ అనుభవం కలిగినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి సారథ్యంలో మరి శాసనసభలో ఏ విధంగా వ్యవహరించాలా, ప్రజల సంబంధించినటువంటి అంశాలు కానీ, ప్రజలకు అధికారంలో వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయంలో పోరాటం చేసే విషయంలో పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక్క తాటి మీద నిలబడతారు, ప్రజల పక్కన నిలబడతారు. మరి ఎక్కడన్నా వ్యక్తిగతంగా వెలువరించే అభిప్రాయాలు అది భిన్నం కాదు, వ్యక్తిగత అభిప్రాయాలు ప్రాధాన్యత లేదు.
అంటే వ్యక్తిగత ప్రాధాన్యత పార్టీ ఇమేజ్ని దెబ్బతీస్తుందేమో అనేది కొంత చర్చ జరుగుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ప్రస్తుత రాజకీయాల్లో ఏదైతే రాజ్యాంగాన్ని అనేక మార్లు సవరించినటువంటి పార్టీ, రిజర్వేషన్లను భిన్నంగా వక్రీకరించినటువంటి పార్టీ, మరి అభూత కల్పనలతో ఏ రకంగా ప్రచారం చేసిందో ఇవాళ ఉన్నటువంటి కొన్ని మాధ్యమాల ద్వారా కొంత రాజకీయ వైరిపక్షాలు చేసేటువంటి ప్రచారమే తప్ప పార్టీ ఏకతాటి మీద ఉంది. మరి ఒకటిగా ఈ యొక్క అధికార పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని పోరాటం చేస్తుంది.
Thank you. ఇది మొత్తం మీద పార్టీ ఎమ్మెల్యేలంతా ఏకతాటిపైన ఉన్నారు. వ్యక్తిగత అభిప్రాయాలు ఏవైనా ఉండొచ్చు, కానీ ప్రజా సమస్యలపైన ఏకతాటిగా పోరాడేందుకు మాత్రం సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు, సమన్వయంతో పనిచేస్తున్నారు. ఇది వైరిపక్షాలు చేస్తున్న ప్రచారం మాత్రమే అని మాజీ ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ చెప్తున్న పరిస్థితి. అలాగే మొక్కల కార్యక్రమం కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ ఏదైతే బలిదాన్ దివస్ నుంచి జయంతి వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి, 5 లక్షల మొక్కలను ఈ రాష్ట్రంలో చేపట్టాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామంటున్నారు. అలాగే ఎంపీలను 8 మంది ఎంపీలను రాష్ట్రంలో గెలిపించడం ద్వారా ప్రజలు కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీనే రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తి బీజేపీ అని కూడా సూచించినట్లు వారు అభిప్రాయపడుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో Srinivas, Siti Vision Hyderabad, over to studio.